కార్తీక మాసం చాలా విశిష్టమైనది. ఎందుకంటే చాలా పర్వదినాలు దాంట్లో పురస్కరించుకున్నాయి. అందులో ముఖ్యంగా కార్తీక మాసం ప్రారంభమైన రెండవ రోజు కార్తీక శుద్ధ విధి అని, యమ విధియ అని కూడా పిలుస్తారు. ఈ రోజున భగనీ హస్త భోజనం అని అంటారు. ఇది ఎందువల్ల వచ్చింది అంటే, యముడు తాలూకా సోదరి యమునాదేవి చాలా రోజుల నుంచి కూడా తన అన్నని భోజనానికి రమ్మని పిలుస్తా ఉండేది. అయితే యముడికి తీరిక లేకో పనుల హడావిడి వల్ల ఆయన వెళ్లకుండా ఉంటారు. కార్తీక శుద్ధ విధియ నాడు యమునాదేవి ఇంటికి వెళ్ళి సపరివారంగా భోజనం చేస్తారు. ఆ భోజనం చేసిన తరువాత ఆవిడ చూపించిన అనురాగ ఆప్యాయతలన్నిటికీ కూడా ఈయన ముక్తుడై ఏదైనా వరం కోరుకోమని యమునాదేవిని అడుగుతారు. అప్పుడు ఆ యమునాదేవి, ఎవరైతే నువ్వు వచ్చిన ఈ యొక్క కార్తీక విధియ నాడు తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తారో అతనికి నరకలోక ప్రాప్తి రాకుండా అన్ని దోషాలు పోవాలని యమునాదేవి అడుగుతుంది. దీనికి యముడు సరే అంటారు.